అవి శృతి అయితే ఫేస్బుక్లో పెడుతుంది. అలా ఫేస్బుక్లో పెట్టేసరికి అప్పుడే ఇక కల్పన అయితే ఫేస్బుక్లో బాలు ఇద్దరు కూడా ప్రైజ్ మనీ తీసుకున్నట్టు ఆ ఫేస్బుక్లో ఫోటోలు అయితే చూస్తుంది. ఆ ఫోటోలో మనోజ్ రోహిణి కూడా ఉండడం చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక బాలుకి ఫోన్ చేస్తుంది కల్పన అయితే. ఇక బాలు అయితే ఎవరండి అంటూ ఫోన్ అయితే లిఫ్ట్ చేసి అడుగుతూ ఉంటాడు. నేను బాలు, ఫారెన్ అమ్మా ఫారెన్ అమ్మా అని నన్ను కార్లో తిప్పావు కదా, నేను కల్పనని అని అడుగుతూ ఉంట అంటూ ఉంటుంది కల్పన. అప్పుడే ఇక ఆ మాట విని బాలు అయితే, మీరా ఏంటి ఫారెనమ్మా మళ్ళీ ఫోన్ చేశారు, ఇండియాకి ఏమన్నా వచ్చారా అని అడుగుతూ ఉంటే, లేదు నేను ఇండియాకి రాలేదు, ఫేస్బుక్లో నువ్వు ప్రైజ్ మనీ గెలుచుకున్న ఫోటోల్ని చూసి నీకు కాల్ చేశాను కంగ్రాచులేషన్ చెప్పడానికి అని అంటూ ఉంటే, అవునా అయితే మా డబ్బుడమ్మ పెట్టుంటుంది ఆ ఫోటోలు, మాకెవరికి చేత కాదు అని అంటూ ఉంటాడు. డబ్బుడమ్మ అంటే ఎవరు బాలు అని కల్పన అడుగుతూ ఉంటే, అదే మా తమ్ముడు భార్య, తన పేరు శృతి, తను డబ్బింగ్ ఆర్టిస్టు, నేను డబ్బుడమ్మ డబ్బుడమ్మ అని పిలుస్తాను అని అంటూ ఉంటాడు బాలు. తరువాత మరి మీ పక్కన అతని పేరు మనోజ్ అలాగే రోహిణి వాళ్ళిద్దరూ ఉన్నారు, వాళ్ళు నీకు బాగా తెలుసా అని అడుగుతూ ఉంటే, నా పక్కన ఉన్న వాళ్ళిద్దరి పేర్లు అంత కరెక్ట్గా ఎలా చెప్పారు ఫార్నమ్మ అని అడుగుతూ ఉంటాడు బాలు. వాళ్ళిద్దరూ నాకు బాగా తెలుసు. అమ్మో వాళ్ళిద్దరూ మామూలోళ్ళు కాదు, ఆ రోహిణి అనే అమ్మాయి అయితే మరీ డేంజరు అని అంటూ ఉంటుంది కల్పన అయితే. అప్పుడే ఆ మాట విని, అదేంటి వాళ్ళిద్దరూ మీకేదో అన్యాయం చేసినట్టు మాట్లాడుతున్నారు అని బాలు అయితే అడుగుతూ ఉంటాడు. వాళ్ళు నాకు అన్యాయమే చేశారు, ఆ మనోజు నన్ను ప్రేమించాడు, తరువాత మనోజ్కి డబ్బు వస్తే ఆ డబ్బు తీసుకుని వెళ్ళి నేను కెనడాలో కంపెనీ పెట్టుకున్నాను అని అంటూ నిజాన్ని బయట పెడుతుంది. అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు బాలు అయితే. అంటే తన దగ్గర డబ్బులు కొట్టేసి పారిపోయిన అమ్మాయి మీరేనా అని అంటూ ఉంటాడు బాలు. కానీ తను అన్నయ్య అని చెప్తే కల్పన నిజం చెప్పదేమో అని ఇక బయటవాడిలాగా నటిస్తూ ఉంటాడు. అంటే అతను నా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండు, అందుకని అతని గురించి మాట్లాడుకునేవాళ్ళు, అందుకని అడుగుతున్నాను, అంటే మీరు అతని దగ్గర మోసం చేసే కదా డబ్బులు తీసుకుంది అని అంటూ ఉంటాడు బాలు అయితే. నేనెందుకు మోసం చేశాను, అతను నన్ను ప్రేమించాడు, అలాగే నాతో కొన్ని రోజులు డేటింగ్ చేశాడు, నేను డబ్బు అవసరం కాబట్టి తీసుకొని వెళ్ళిపోయాను, అయినా నేను చేసింది తప్పు కాదు పాపం కాదు, అది నాకేం చుట్టుకోదు, ఎందుకంటే అతని డబ్బు అతనికి మొత్తం కూడా తిరిగి ఇచ్చేశాను అని అంటూ ఉంటుంది.
కల్పన అయితే. ఇక కల్పన అన్న మాటలకి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు బాలు. ఏంటి మీ డబ్బులు మీరు తిరిగిచ్చేశారా? ఎప్పుడు తిరిగిచ్చారు అని అంటూ ఉంటే, అదే బాలు, ఆ రోజు స్థలం కోసమని నీ చేత షూరిటీ సంతకం పెట్టించుకున్నాను గుర్తుందా అని అడుగుతూ ఉంటే, అవును గుర్తుంది, అప్పుడే అప్పుడే నేను ఆ సంతకం పెట్టించుకుంది, అతనికి మొత్తం డబ్బులు ఇచ్చినట్టు సంతకం పెట్టించుకున్నాను, స్థలం గురించి కాదు. ఆ రోజు నువ్వు మీ ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ భార్య అని ఆ రోహిణి బ్యూటీ పార్లర్కి తీసుకువెళ్ళావు. అప్పుడే ఆవిడ నన్ను గుర్తుపట్టి నన్ను పట్టుకుని పోలీస్ స్టేషన్కి తీసుకువచ్చింది. అమ్మో, మనోజ్ అయితే నా మాటలకి తను లొంగాడు, కానీ ఆవిడ మాత్రం వడ్డీతో సహా ముక్కు పిండి మరి నా దగ్గర వసూళ్లు చేయించింది అని అంటూ ఉంటుంది కల్పన అయితే. అప్పుడే బాలుకి అర్థమైపోతుంది ఫర్నిచర్ షాపుకి కావాల్సిన పాతిక లక్షలు వీళ్ళ దగ్గరికి ఎలా వచ్చాయో అంతా కూడా తెలిసిపోతుంది. జైల్లో ఉన్న వాళ్ళ నాన్న డబ్బులు ఇవ్వలేదని ఇప్పుడు ఎక్కడ ఈ డబ్బుల విషయం బయట పెడితే వాటాలు ఇవ్వాల్సి వస్తుందేమో అని రోహిణి మనోజ్ ఆడిన నాటకాన్ని తెలుసుకుంటాడు బాలు. ఆ తర్వాత కల్పనతో మీరు ఒకసారి ఇండియాకి రావడానికి కుదురుతుందా అని అడుగుతూ ఉంటే, ఎందుకు బాలు? ఏం లేదు, వాడి ఇంట్లో డబ్బులు వచ్చినట్టు చెప్పలేదు. అలాగే ఆ రోహిణి ఉంది కదా, ఆమె కూడా వాళ్ళ నాన్న మలేషియా నుంచి పంపించినట్టు అబద్ధం చెప్పింది. అదే మీరు వచ్చి నిజాన్ని బయట పెట్టారనుకో, ఇంట్లో వాళ్ళందరి ముందు ఆ భార్యాభర్తలు ఇద్దరూ ఆడుతున్న నాటకం బయటపడుతుంది. ఎలాగో మీరు డబ్బులు ఇచ్చేశారు కాబట్టి మీకేం భయం లేదు అని అంటూ బాలు అయితే అంటాడు. ఆ రోహిణి మీద రివెంజ్ తీర్చుకునే అవకాశం వస్తే ఎంత ఖర్చు పెట్టుకున్నైనా సరే నేను వస్తాను వస్తాను ఇండియా అని అంటూ కల్పన అయితే చెప్తుంది. అప్పుడే ఇక కల్పన అయితే ఫ్లైట్కి బయలుదేరి ఇండియాకి అయితే వస్తుంది. ఇక బాలు అయితే తీసుకొని కల్పనని ఇంటికైతే వస్తాడు. అప్పుడే ఇక ప్రభావతి ఎవరా అమ్మాయి అని అడుగుతూ ఉంటే, ఆ అమ్మాయి ఎవరో కాదో మనోజ్ గారి దగ్గర డబ్బులు కొట్టేసింది కదా ఆ అమ్మాయి అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారి, నువ్వేనా నా కొడుకు దగ్గర డబ్బులు కొట్టేసింది, నువ్వేనా నా కొడుకుని మోసం చేస్తావా అని అంటూ ఉంటే, అప్పుడు ఇక కల్పన అయితే మీ కొడుకుని నేనెందుకు మోసం చేశాను, వడ్డీతో సహా డబ్బులు రెండు నెలల క్రితమే ఇచ్చేశాను, దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఇవే, మీ కోడలు మీ కొడుకు ఇద్దరు కూడా దగ్గరుండి పోలీస్ స్టేషన్లో పోలీసులు మా లాయర్ అందరూ చూస్తుండగానే ఆ డబ్బులు తీసుకున్నారు, మీ అబ్బాయి అకౌంట్లోకి నేరుగా ఆ డబ్బుల్ని కొట్టాను అని కల్పన అయితే చెప్తుంది. అప్పుడే ఆ మాట విని, విన్నావా నాన్న, నేరుగా ఆ మనోజ్ గడి అకౌంట్లోకి ఈవిడ డబ్బులు కొట్టింది. అదే ఫర్నిచర్ షాప్కి పాతిక లక్షలు అక్కడి నుంచే వచ్చాయి. మొగుడు పెళ్ళం ఇద్దరూ కలిసి డబ్బులు తిరిగి వచ్చినా సరే మాకెక్కడ వాటా ఇవ్వాల్సి వస్తుందా అని వాళ్ళిద్దరూ ఎంత పెద్ద నాటకం ఆడారో. అప్పటికి నేను రోహిణి అకౌంట్లో కదా పడాలి, మనోజ్ అకౌంట్లోకి ఎలా వచ్చాయని నాకు డౌట్ వచ్చింది. కానీ వాళ్ళు ఆ డౌట్ని అక్కడ అలాగే వదిలేశారు అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే మనోజ్ రోహిణి ఇంటికి వస్తారు. కల్పనని చూసి ఇక మనోజ్ రోహిణి షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇంకా మనోజ్ అయితే ఎప్పుడొచ్చావు కల్పన అని అడుగుతూ ఉండగా ఇక రోహిణి అయితే మనోజ్ని ఆపుతుంది. ఇక రోహిణిని చూసి మీ నాన్న జైలు నుంచి మీకెంత డబ్బు పంపించాడు అని అడుగుతూ ఉంటే అది అత్తయ్య అని అంటూ తడబడుతూ ఉండగా చంప పగలగొడుతుంది రోహిణిని. చంప పగలగొట్టి ఎంత నాటకం ఆడావే అని అంటూ ఇక ప్రభావతి అయితే రోహిణిని అంటుంది. తర్వాత సత్యం అయితే మనోజ్ని కొట్టి మీ అన్నదమ్ములకి డబ్బులు పంచాల్సి వస్తుందని ఆ డబ్బులు కూడా నువ్వే మింగేద్దామని చూసావా? ఇన్ని రోజులు నువ్వు చేసిన తప్పులన్నీ క్షమిస్తూ నేను ఇంట్లోనే ఉంచుకోవడం నేను చేసిన అతి పెద్ద తప్పు. నీ భార్యని తీసుకొని కట్టు బట్టలతో బయటికి వెళ్ళిపో, నలభై లక్షలు టేబుల్ మీద పెట్టి మరీ నువ్వు బయటికి వెళ్ళు అని ఊహించని నిర్ణయం తీసుకుంటాడు సత్యం. చూశారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.